బ్రెయిన్ టీజర్ గేమ్స్, క్లిష్టమైన పజిల్స్ సాల్వ్ చేయడం వంటి ప్రక్రియలు మనకు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి ఆలోచించడంలో సహాయపడతాయి. మన ఆలోచనా నైపుణ్యాలను పెంచడం ద్వారా సమస్యలను పరిష్కరించడానికి, కొత్త పరిష్కారాలను కనుగొనడానికి మన మెదడును సిద్ధం చేస్తాయి. బ్రెయిన్ టీజర్ గేమ్స్, క్లిష్టమైన పజిల్స్ సాల్వ్ చేయడం వంటి ప్రక్రియలు మనకు నిజ జీవితంలో ఎదురయ్యే సమస్యల గురించి ఆలోచించడంలో సహాయపడతాయి. మన ఆలోచనా నైపుణ్యాలను పెంచడం ద్వారా సమస్యలను పరిష్కరించడానికి, కొత్త పరిష్కారాలను కనుగొనడానికి మన మెదడును సిద్ధం చేస్తాయి. Puzzles, puzzle, optical illusions, optical illusion మీ బ్రెయిన్ సామర్థ్యానికి పరీక్ష పెడతాయి. తరచుగా పజిల్స్ పరిష్కరించడం ద్వారా మీ బ్రెయిన్ సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఎన్నో తరాలుగా అన్ని వయసుల వారికి ఈ పజిల్స్ మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. వాటిని సాల్వ్ చేసినప్పుడు కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. సోషల్ మీడియా అందుబాటులోకి వచ్చాక ఆప్టికల్ ఇల్యూజన్ ఫోటోలు, పజిల్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం అలాంటిదే ఓ ఫోటో వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న ఆ ఫోటోలో వరుసగా డబ్బుల సంచులు ఉన్నాయి. ఆ డబ్బులు సంచులు అన్నింటి మీద డాలర్ గుర్తులు ఉన్నాయి. చూడడానికి అన్ని సంచులు ఒకేలా ఉన్నాయి. అయితే వాటిల్లో ఒక్క సంచి మాత్రం కాస్త భిన్నంగా ఉంది. ఆ భిన్నమైన సంచి ఎక్కడుందో కనిపెట్టడమే ఈ ఫోటోలోని ఛాలెంజ్. పది సెకెన్లలోపు ఆ సంచి ఎక్కడుందో కనిపెట్టాలి. అలా కనిపెడితే మీవి హెచ్‌డీ కళ్ళు అని నమ్మవచ్చు. మీరు కనిపెట్టగలిగారా? అయితే కంగ్రాట్స్. కనిపెట్టలేకపోయారా? అయితే ఈ ఫోటో చూడండి. ఆ సంచి ఎక్కడుందో మీకు తెలిసిపోతుంది.